వచ్చే వచ్చే పై పై thupaki ramudu రాడివచ్చ మహారాజా. అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతో ముచ్చట పెట్టినకి వచ్చింది lakshmi parvathi మేడం. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని మేడంకి పెడదాం సురుకు. నమస్తే మేడం. అగో మేడం సపోర్ట్ చేయదు. మేడం, ఓ మేడం, ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ.
ఎంత సిగ్గుమాలిన వాళ్ళండి ఈ తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా.
అగో వచ్చుడొచ్చుడే తండ్రి కొడుకులను తిడుతున్నది ఎవరినన్నదబ్బా? నాకు సమజయింది, మీరు అన్నది చంద్రాలు సార్ను లోకేశం సార్నే కదా మేడం? నాకు తెలుసు పాటు.
ఇప్పుడు ఈ ఇద్దరు కలిసి వాళ్ళకు వాళ్లే గొప్పలు చెప్పుకుంటూ, వాళ్ళని వాళ్లే పొగుడుకుంటూ,
అగో గమ్మత్తుకున్నది కథ. వాళ్ళనాలు పొగుడుకోకుంటే నిన్నొచ్చి పొగుడుతారక్క.
అట్లాంటి మహానాణ్ణి తండ్రి కొడుకులు ఈరోజు ఎంత భ్రష్టు పట్టించారంటే,
అమ్మా లక్ష్మమ్మ, నీకు దండం పెడతా తల్లి, ఆ తండ్రి కొడుకులను తప్పించి ఇంకేదో మాట్లాడమ్మా, నీ పుణ్యం ఉంటుంది.
అమ్మబడి బదులు మాతృవందనం అని పెట్టారు, అది పోయింది.
ఏం మాట్లాడుతున్నారు మేడం, నరాలు కట్ అవుతున్నాయి తెలుసా? అది మాతృవందనమో అమ్మ వందనమో కాదమ్మా, తల్లికి వందనం, తల్లికి వందనం మేడం.
ఏమండి, ఎక్కడ ఎవరైనా నమ్ముతారా ఇది?
అగో ఏమో నమ్ముతారా అని అడగబట్టే అసలు మేడం ఏం మాట్లాడుతుందో ఆమెకే అర్థమైతలేనట్టుంది పొర్రి.
లోకేష్ అంటేనే ఇప్పటికి కూడా ఒక లీడర్గా ఎవ్వరూ గుర్తించరు.
ఎందుకు గుర్తించరు మేడం? మొన్న యువగళం అని పెట్టి ఇంటింటికి పోయి జనాలకు దగ్గరయ్యి ఆయన కూడా ఒక కారణం అయ్యిండు ఆ పార్టీ గెలవనికే. అబ్బో మాకు తెలియదా మేడం?
అదేవిధంగా ఇష్టం వచ్చినట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తూ రాష్ట్రంలో మరి ప్రతిపక్ష నేతలందరినీ కూడా చంపిస్తూ,
హలో మేడం, ఆనాడు అధికారంలో ఉండి అహంకారపు మాటలు మాట్లాడిరు చూడు, అగో వాళ్ళని మాత్రమే రెడ్ బుక్లో బంధించిర్రు. సంపుతుర్రు అంటే మేడం? అసలు ఏం మాట్లాడుతున్నావో నీకన్నా సమాజ్ అవుతుంది అసలు?
అదేవిధంగా ప్రతిపక్ష నేతల్ని వాళ్ళ భార్యల్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వాళ్ళని కాపాడుకుంటూ ఇదే ఇతని పరిపాలకుడా?
హలో హలో మేడం, మీరు అధికారంలో ఉన్నప్పుడు అట్లా అసెంబ్లీలో తిట్టిరు చూడు, అది మీరే కదా మేడం, మళ్ళీ వాళ్ళని అంటారు.
అలాగే రాష్ట్రాన్ని లూటీ చేస్తూనే ఉన్నారు.
మీరు లూటీ చేసినందుకే రాష్ట్రం మొత్తం అప్పుల పాలయ్యిందంట. ఈ ముచ్చట నేను అంటలేను, అగో ఆ పచ్చపాటోళ్ళు అంటున్నారు.
మా పరిపాలన ఎలా ఉంది, మా పరిపాలన చూసి మాకు ఓటేయి వేస్తారా అని చెప్పి ఒక్కసారి జగన్ గారిలాగా అడగండి. పాంప్లెట్ జగన్ ఏమేమి అమలు చేశాము, ఇవి చేయలేదు టిక్కు పెట్టి చెప్పండి అని చెప్పిన ధైర్యం మరి మీరు చేయగలరా?
అట్లా టిక్కు టిక్కుమని అన్ని హామీలు ఇస్తే మరి మొన్న ఎన్నికలలో ఎందుకు ఓడిపోయినట్టు?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక పద్ధతి ప్రకారంగా రాష్ట్రాన్ని అన్ని రంగాలను ముందుకు తీసుకెళ్తూ అటు అభివృద్ధిలో కూడా, అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 చేశారు. అదేవిధంగా జిఎస్టీలో కూడా ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 అయింది. పోలీస్ వ్యవస్థ నెంబర్ 1, రైతు భరోసా నెంబర్ 1, తర్వాత చేయూత నెంబర్ 1.
ఇగో నేను అదే అడుగుతున్నా మేడం, ఇన్ని నెంబర్ 1గా పనిచేసినప్పుడు మీకు నెంబర్ 11 సీట్లు ఎట్లొచ్చినాయి అని పబ్లిక్ అడుగుతున్నారు.
ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి ఎట్లా పార్టీ లాక్కున్నారో అదేవిధంగా ఈరోజు కూడా మరి ప్రజలను వెన్నుపోటు పొడిచి హామీలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఈరోజు ప్రజలను వెన్నుపోటు పొడిచిన వెన్నుపోటు నాడుగా దాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది.
మీరు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిర్రని, అందుకే వాళ్ళు హామీలన్నీ అమలు చేయలేకపోతున్నాము, ఇక కొన్ని కొన్ని హామీలు తీరుస్తామని అంటున్నారు ఆ కూటమోళ్ళు. దాంట్లో తప్పేమున్నది?
ఎన్టీఆర్ గారు నాకు కూడా చెప్పారు వచ్చి కల్లో, ఇదిగో వీళ్ళు ఈ విధంగా నా పేరు ఉపయోగించుకొని ప్రజలను తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు, ఈ విధంగా ఇంత దుర్మార్గానికి పరాకాష్ట. నేను ఏనాడైనా ఈ చంద్రబాబు నేను పొగిడానా? చంద్రబాబు లాంటి నీచుడు లేడని చెప్పాను కదా, అలాంటిది ఇతను ఈ విధంగా చెప్పి పైగా ఆయన కొడుకును కూడా పొగిడించుకోవటం అనేది నాకు పరమ అసహ్యంగా ఉంది, నా ఆత్మ క్షోభిస్తూ ఉందని ఎన్టీఆర్ గారు నాకు కూడా చెప్పారు.
ఏంది ఎన్టీఆర్ సారు కలలోకి వచ్చి నీకు ఇవన్నీ చెప్పాడా? ఆహా, ఈనటోడు ముంగల శంఖ మూగితే నువ్వెన్నన్నా చెప్తావు. అమ్మా అమ్మ మహారాణి నీకు దండం పెడతా తల్లి, నీకు దండం పెడతా, ఇక పోయిరా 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 అమ్మా. చూసిరు కదా అనుల్లా లక్ష్మీ మేడం లాజిక్లెస్ మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.